BR9 TV news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా సామర్లకోట మండలంలోని వేట్లపాలెం గ్రామంలో గుడువర్తి లూథరన్ సంఘం ఆధ్వర్యంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంతాపంగా శాంతియుత ర్యాలీ నిర్వహించారు. We want justice అనే నినాదంతో గ్రామమంతా క్రైస్తవ సోదరులు అందరూ ఒకే నినాదంతో శాంతియుత ర్యాలీ చేశారు. క్రైస్తవులకు న్యాయం జరగాలని, ఇది జరిగేంత వరకు క్రైస్తవులందరూ కూడా ఏకతాటిపై శాంతియుత ర్యాలీలు చేస్తూ ఉంటామని పాస్టర్లు ఈ విధంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ కాపర్లు, సంఘస్థులు, యవనస్తులు, చీరాల సంఘం వారు తదితరులు పాల్గొని శాంతియుత ర్యాలీని విజయవంతం చేశారు. ర్యాలీ అనంతరం కొవ్వొత్తులతో మౌనం పాటించారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థనలు చేశారు.
మరి ముస్లిమ్స్ అని కాదు, హిందువులని కాదు, క్రైస్తవులని కాదు, కానీ ఏకభావన కలిగి ఏక స్వరముతో ఇది అన్యాయము అని యావత్తు లోకమంతా, మరి ముస్లిమ్స్ అని కాదు, హిందువులని కాదు, క్రైస్తవులని కాదు, కానీ ఏకభావన కలిగి ఏక స్వరముతో ఇది అన్యాయము అని యావత్తు లోకమంతా ఆదరణ కలిగించేదిగా, యావత్తు క్రీస్తుని కలిగినటువంటి బిడ్డలందరికీ కూడా ఆయత్తకరమైన, ఆదరణకరమైన, ఓదార్పు కలిగినటువంటి ఆ కుల లేక మత కుడ్యాల్ని రేపుతూ ఉన్నారు. అలాంటి వాటిని ఏటిని కూడా పట్టించుకోకుండా భారతదేశము మాతృభూమి, భారతీయులందరూ సహోదరులు అనే సమానత్వము కలిగినటువంటి సమభావన కలిగి ఉండాలని మరి ప్రేమతో ప్రతి ఒక్కరికి కూడా మనవి చేస్తూ ఒక రెండు మాటలు మాట్లాడతారు.
క్రీస్తు శేషులు దైవజనులు పగడాల ప్రవీణ్ గారు ప్రభునందు నిద్రించి ఉన్నారు. వారు మంచి జ్ఞాని, మంచి వాక్య వర్త, మంచి బోధకులు, ప్రేమ కలిగిన వారు, దయ కలిగిన వారు, పేదవారు.
We want justice. We want justice.
కనుక మనం అందరం కూడా సహోదరి సహోదరులం. మరి ప్రవీణ్ పగడాల గారిని మరి హత్య చేయడం జరిగింది.
పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క సంతాప దినములను ప్రకటన చేయటానికి, వారి యొక్క కుటుంబానికి ఆదరణ కలుగునట్లును మరి ఈ శాంతియుత ర్యాలీలో పాలిభాగస్తులైన మరి దైవ సేవకులకు ఉదయకాలమే చెప్పినప్పుడు సహృదయంతో స్పందించి వారును వారి యొక్క సంఘ విశ్వాసులతో మరి ఈ శాంతియుత ర్యాలీలో పాలిభాగస్తులు అవడానికి సేవకులకు ఉన్న సహృదయమును బట్టి మనందరం ఒకటండి, ఒక కుటుంబం అనే నినాదంతో ఈ యొక్క కార్యక్రమాన్ని జయవంతముగా జరిగించడానికి సహకరించిన దైవ సేవకులు, వారి కుటుంబాలను, వారి సంఘాలను దేవుడు బహుగా దీవించునుగాక. అలాగే చక్కని అవకాశం దేవుడిచ్చాడు. ముగ్గురు సేవకులచే మనం ప్రార్థన కోరుకున్నాం. చాలా స్పష్టమైన దేవుడు వినినట్లుగా ప్రార్థన చేశారు. దేవుడు ప్రార్థన విన్నాడు, మనకు తగిన ప్రతిఫలం దేవుడు ఇచ్చేశాడు. అందుని బట్టి దేవుడికి మహిమ. ఇంతవరకు స్థానిక సంఘం మరి విశ్వాసులు, ఆయా ప్రాంతం నుంచి వచ్చిన విశ్వాసులు అందరూ కూడా మరి మీకు సంఘ పెద్దలు చక్కని వాటర్ సదుపాయం చేశారు. మీకు మంచి ఊరట కలిగించారు. మీరేమీ అలసిపోలేదు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చక్కగా మంచి వంటకాలు వండుకొని భుజించి మరలా రేపు జరుగుతున్నటువంటి ఆరాధనలో మనందరం కూడా పాలుభాగస్తులు అవుదాం. ఈ క్యాండిల్.